Hello friends, నేను కళ్యాణ్, your Telugu friend. ఈ వీడియోలో Jersey, Kanchana 3, Majili మరియు Chitralahari Box Office అప్డేట్స్ తెలుసుకుందాం. ముందుగా మూడవ వీకెండ్లో కూడా Box Office వద్ద సెన్సేషనల్ రన్ కొనసాగిస్తున్న Majili చిత్రం గురించి చెప్పుకుందాం. Shiva Nirvana గారి దర్శకత్వంలో Naga Chaitanya, సమాంత మరియు Divyansha Kaushik గారు నటించిన Majili ముందుగా ఊహించినట్లే Naga Chaitanya గారి కెరియర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా అవతరించింది. Majili 17 రోజుల్లో వసూలు చేసిన గ్రాస్ కలెక్షన్స్ 60 కోట్ల మార్కు దాటడం Naga Chaitanya గారి కెరియర్లో మొట్టమొదటిసారి. ఇక డిస్ట్రిబ్యూటర్ షేర్ విషయానికొస్తే బ్రేక్ ఈవెన్ మార్క్ సుమారు 22 కోట్ల దగ్గరుండగా ప్రపంచవ్యాప్తంగా 17 రోజుల్లో వసూలు చేసింది మాత్రం 38 కోట్లకు పైగానే. అంటే ఇప్పటికీ 160%కి పైగానే రికవరీతో బ్లాక్ బస్టర్ అయింది Majili. ఇక తర్వాత విడుదలైన Chitralahari గురించి చెప్పుకుందాం. కిషోర్ తిరుమల గారి దర్శకత్వంలో Sai Dharam Tej, Kalyani Priyadarshan మరియు నివేద గారు నటించిన Chitralahari గురించి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ చేసిన హల్చల్ అంతా ఇంతా కాదు. నిజానికి సాయి తేజ్ గారికి ఇంతకు మునుపు హిట్ సుప్రీం డిస్ట్రిబ్యూటర్ షేర్ చూస్తే సుమారు 25 కోట్లు. కానీ వరుస ఫ్లాప్స్ వల్ల మార్కెట్ వాల్యూ తగ్గుతూ వచ్చింది. అందువల్ల ప్రొడ్యూసర్స్ Chitralahari సినిమాని టేబుల్ ప్రాఫిట్ లేకుండానే సుమారు 14 కోట్ల లోపే అమ్మడం జరిగింది. ఎన్నికల వేళ మొదటి 3 రోజుల్లో వచ్చిన 70 నుంచి 80% రికవరీ తర్వాత ఈ సినిమా కలెక్షన్స్ దాదాపుగా డల్ అయిపోయాయి. ఒకవైపు Majili ఇంకా అదే ఊపు కొనసాగిస్తుంది. పైగా ఇప్పుడు విడుదలైన Jersey మరియు Kanchana 3 ధాటికి దాదాపు Chitralahari ఫుల్ రన్ ముగిసినట్లే. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు అమెరికన్ మార్కెట్లో ఈ సినిమా దాదాపు $125,000 నష్టాల్లో ముగుస్తుంది. ఓవరాల్గా మొదటి 10 రోజుల్లో అంటే 2 వీకెండ్స్ అయిపోగా Chitralahari ప్రపంచవ్యాప్తంగా కేవలం 12 కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ దాటింది. మిగతా డెఫిసిట్ పూరించుకోవడం చాలా కష్టం. సో Chitralahari Box Office వద్ద యావరేజ్ సక్సెస్ అనే చెప్పాలి. ఇక ఈ వారం విడుదలైన masterpiece Jersey weekend opening collections గురించి తెలుసుకుందాం. గౌతమ్ తిన్ననూరి గారి దర్శకత్వంలో Nani మరియు Shraddha Srinath గారు నటించిన Jersey చూసిన దాదాపు 90% మందికి విపరీతంగా నచ్చింది. కాబట్టి కలెక్షన్స్ అమాంతం పికప్ అయిపోయి రికార్డ్స్ సృష్టిస్తుందని అందరూ ఊహించుకున్నారు. కానీ అనుకోని విధంగా Raghava Lawrence గారి Kanchana 3 ఇచ్చిన మాస్ కిక్కి కనీసం ఒక 20% Jersey కలెక్షన్స్ ఎఫెక్ట్ అయ్యాయి. మాస్ మూవీ కాబట్టి బీసీ సెంటర్స్లో ఎఫెక్ట్ అవ్వడం ఎవరైనా ఊహిస్తారు. కానీ నైజాం ఏరియాలో కూడా Kanchana 3 చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. కాకపోతే Jersey కంటెంట్ ఎమోషనల్ కేటగిరీ అవ్వడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ప్రీ రిలీజ్ థియేట్రికల్ బిజినెస్ చాలా రీజనబుల్గా 26 కోట్లకు జరిగింది. 3 రోజుల వీకెండ్లో Jersey దాదాపు 16 కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేయడం నిజంగా ఫెంటాస్టిక్. అదే Kanchana 3 ఇచ్చిన కిక్ లేకపోతే వీకెండ్ కలెక్షన్స్ ఏకంగా 20 కోట్లు దాటేవి. ఇప్పటికే $9 లక్షల పైన గ్రాస్ వసూలు చేసిన అమెరికన్ మార్కెట్లో Nani గారికి Jersey 6వ $1 మిలియన్ మూవీగా అవడం ఖాయం.
చివరిగా Telugu జనాలకి ఈ సీజన్లో మాస్ కిక్ ఇచ్చిన Kanchana 3 గురించి తెలుసుకుందాం. Raghava Lawrence గారి దర్శకత్వంలో Raghava Lawrence గారే నటించిన తమిళ చిత్రం Kanchana 3 కేవలం Telugu రాష్ట్రాల ప్రీ రిలీజ్ థియేట్రికల్ బిజినెస్ సుమారు 16 కోట్లు కాగా 3 రోజుల వీకెండ్లో ఇప్పటికే 9 కోట్లకు పైగానే డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసింది. చూడబోతే రెండో వీకెండ్లో కూడా ఇదే ఊపు కొనసాగిస్తే Telugu లో కూడా హిట్ అవ్వడం ఖాయం. మొత్తానికి ఒకటే కథని 3 సార్లు తీసి 3 సార్లు కూడా హిట్ కొట్టిన Raghava Lawrence గారు నిజంగా గ్రేట్. సో ఇంతగా ఆదరించిన జనాలు కాంచనా 4, 5, 6కి కూడా ప్రిపేర్ అయితే మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. కానీ ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ Telugu ఫ్రెండ్ ఎప్పుడూ మీకోసం ఇన్ఫర్మేటివ్ కంటెంట్ తెస్తూనే ఉంటాడు. శుభదినం.